Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు ఒక వాక్యం చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయము 16, 17 వచనాలను చదువుకుందాం. జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయము 16వ వచనం, 17వ వచనం. కాబట్టి యెహోవా సెలవిచ్చినదేమనగా, వాత్సల్యము గలవాడనై నేను యెరూషలేము తట్టు తిరిగి ఉన్నాను, అందులో నా మందిరము కట్టబడును, యెరూషలేము మీద శిల్పకారులు నూలు సాగలాగుదురు.
నూలు సాగలాగుదురు.
ఇది సైన్యములకు అధిపతియగు యెహోవాకు. నీవు ఇంకను ప్రకటన చేయవలసిందేమనగా, ఇక నా పట్టణములు భాగ్యముతో మరి ఎక్కువగా నింపబడును.
భాగ్యము నింపబడును.
ఇకను యెహోవా సీయోనును ఓదార్చును, యెరూషలేమును ఆయన ఇకను కోరుకొనును.
యెరూషలేము కోరుకొనును.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన గొప్ప దేవా యేసయ్య, వందనాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్య సారాంశం తెలియచేయండి, రుచి వడ్డించండి నాకు మాకు. అయ్యా, మీ ఆహారం వడ్డించి మహిమ పొందమని నీ స్వరం వినిపించండి, నీ దాసుని స్వరం బోరుగా తీసుకోండి, నీ రక్తం ప్రోక్షించండి, నీ దాసుని నీ శిలువ రక్తంతో మరొకసారి శుద్ధి చేసి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు క్షణక్షణము ప్రతిక్షణము మనతో మాట్లాడుతూ ఆయన వాగ్దానాలు తెలియచేస్తూ ఆయన మనలను ఎలా నడిపిస్తున్నాడో, ఎందుకు నడిపిస్తున్నాడో, ఆయన మనల్ని ఎందుకు కోరుకున్నాడో, ఆయన మనల్ని ఎలా ప్రేమిస్తున్నాడో, ఆ ప్రేమకు ఫలితము, ఆ ప్రేమకు తగినటువంటి కార్యాలు మన పట్ల ఎలా చేస్తున్నాడో ఆయన మనకు నేర్పిస్తూ తెలియచేస్తూ వస్తున్నాడు. నిన్నటి దినాన నిత్యమైన కృప మీకు చూపిస్తాను. నిత్యమైన కృప అంటే నిత్యమైన కృప మీ ఎడల నేను కలిగి ఉన్నాను అన్నాడు. అంటే కొంతసేపు కృప చూపించి కొంతసేపు విడిపించటం కాదు. నిత్యమైన కృప, శాశ్వతమైన కృప.
ఏమండి, ఆనాడు దావీదు మహారాజుకు వాగ్దానం చేశాడు, ఇదిగో మునుపు ఉన్నటువంటి రాజునకు నా కృపను దూరం చేసి అతని రాజ్యం తీసేసి నీకు రాజ్యం ఇచ్చాను. నీ నడుములో నుంచి వచ్చినటువంటి కుమారుడు జ్ఞాని అయిన సొలొమోనుకు నేనిచ్చే కృప ఎన్నడూ దూరమవదు, కొట్టివేయను, నిత్యం ఉంటుంది అతనికి కృప. సొలొమోను రాజుకి ఆ కృప యెషయా ప్రవచన గ్రంథంలో నిన్న ధ్యానం చేశాము. నిత్యమైన కృప చూపించి శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి శాశ్వతమైన కృపనిచ్చి నడిపించే దేవుడు అని నిన్న ధ్యానం చేశాం. అయితే ఈరోజు పాఠం ఏమిటి అంటే, ఈరోజు ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటో చూడండి. కాబట్టి యెహోవా సెలవిచ్చినదేమనగా, వాత్సల్యము గలవాడనై నేను యెరూషలేము తట్టు తిరిగి ఉన్నాను, అందులో నా మందిరము కట్టబడును. యెరూషలేము మీద శిల్పకారులు నూలు సాగుదురు. ఏం చేస్తారంట శిల్పకారులు? నూలు సాగా లాగుదురంట. ఎవరు? మందిరాన్ని కట్టడానికి ఆ రాళ్ళు చెక్కేవారు శిల్పకారులు నూలు సాగలాగుదురు. ఇది సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు అంటూ నీవు ఇకను ప్రకటన చేయవలసిందేమనగా, ఇక నా పట్టణములను భాగ్యముతో మరి ఎక్కువగా నింపబడును. ఇకను యెహోవా సీయోనును ఓదార్చును, యెరూషలేమును ఆయన ఇకను కోరుకొనును. యెరూషలేమును కోరుకున్నాడు, యెరూషలేము ప్రజలను కోరుకున్నాడు, యెరూషలేమును ఓదార్స్తున్నాడు, యెరూషలేములో నివాసం చేసే ప్రజలను ఓదార్స్తున్నాడు. ఏమండి, యెరూషలేమును భాగ్యవంతురాలుగా చేశాడు. యెరూషలేము ప్రజలను భాగ్యవంతులతో ఉండాలని, భాగ్యవంతులుగా ఉండాలని ఆయన కోరుకొని వాళ్ళ భాగ్యవంతులతో మరి ఎక్కువగా నింపబడును, ఇంకను యెహోవా సీయోనును ఓదార్చును అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఈ నూతన నిబంధన సీయోను, నూతన నిబంధన యెరూషలేము, నూతన నిబంధన ఆ పట్టణము దేవుడు కోరుకున్న నీవే.
దేవుడు కోరుకున్న నేనే, దేవుడు కోరుకున్న మనమే. ఆయన చెబుతున్నాడు, భాగ్యవంతులుగా చేస్తానంటున్నాడు, ఐశ్వర్యవంతులుగా చేస్తానంటున్నాడు, మిమ్మల్ని దీవిస్తాను అంటున్నాడు. కాబట్టి ఎప్పుడు దీవించబడతాము అంటే ఆయన మాట వినినప్పుడు. హల్లెలూయా. ఆయన మాట వినినప్పుడు. 15వ వచనము, అందులో 15వ వచనము, నిమ్మలముగానున్న అన్ని జనుల మీద నేను బహుగా కోపించుచున్నాను. ఏలయనగా నేను కొంచెము కోపపడగా కీడు చేయవలనని తాత్పర్యముతో వారు సహాయులైరి. ఏమన్నారంట? కీడు చేయవలన్న తాత్పర్యముతో వారు సహాయులైరి. కాబట్టి అన్నాడు. ఎందుకు కాబట్టి అంటే కీడు చేయటానికి ఉద్దేశించినటువంటి ఆ ప్రజల దగ్గర నుండి మిమ్మల్ని తప్పించి మీకు మేలు చేసి ఈ పట్టణాన్ని తీర్చిదిద్దటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. మరొక మాట చూద్దామా? అదే జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది చూడండి. 9వ వచనంలో, నేను నా చేతిని వారి మీద ఆడించగా వారు తమ దాసులకు దోపుడు సొమ్మగుదురు. అప్పుడు సైన్యములకు అధిపతియగు యెహోవా నన్ను పంపి ఉన్నాడని మీరు తెలుసుకుందురు. మీరు భయపడకండి, సైన్యములకు అధిపతి యెహోవా పంపాడు, నేను మీకు సహాయం చేస్తాను అని యేసుప్రభు చెబుతున్నటువంటి మాట. దైవజనాంగమా, 10వ వచనము, సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యన నివాసము చేతును, సంతోషముగా ఉండుడి, పాటలు పాడుడి, ఇది యెహోవా వాక్కు. హల్లెలూయా. దేవుడు వచ్చి మనతోను మన మధ్యన నివాసము చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మరి ఆయన ఇష్టపడి ఆయన కోరుకున్నటువంటి ఆ కోరికను తీర్చడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? ఆయన మనతో ఉండటానికి, మన మధ్యలోకి రావటానికి, మనతో కలిసి అడుగులో అడుగేయటానికి ఇష్టపడుతున్నావా? ఇష్టపడితే ఆయన రావాలి, మనలో ఉండాలి, మన హృదయాన్ని సిద్ధపరచాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మాట వినాలి, ఆయన మాట వినాలి, ఆయన మాటకు లోబడాలి, ఆయన చెప్పింది చేయాలి, ఆయనకు మనసు ఇవ్వాలి, ఆయనకు మన స్థానం ఇవ్వాలి.
మొట్టమొదటి స్థానము ఆయనకే, ఆ తర్వాత ఏది జరిగినా ఏమున్నా. కనుక దైవ జనాంగమా, ప్రియా దేవుని ప్రజలారా, దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. అంటే యెరూషలేమును కోరుకున్నవాడు ఎవరో తెలుసా? నూతన నిబంధన యెరూషలేము ఎవరో తెలుసా? నూతన నిబంధన ఇశ్రాయేలు ఎవరో తెలుసా? నీవే, మనమే. కాబట్టి నిన్ను నన్ను అందరినీ కోరుకున్నటువంటి దేవుడు నీ మధ్యలోకి వస్తాడంట, నీ ఇంట్లోకి వస్తాడు, నీ గృహంలోకి వస్తాడు, నీ హృదయమైన గృహంలోకి వస్తాడు, నా హృదయమైన గృహంలోకి వస్తాడు. మన మధ్యలోకి వచ్చి మనతో ఉండి నివాసం చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. రండి, మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేద్దాం. జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయము 16, 17 వచనాలు. కాబట్టి యెహోవా సెలవిచ్చినదేమనగా, వాత్సల్యము గలవాడనై నేను యెరూషలేము తట్టు తిరిగి ఉన్నాను, అందులో నా మందిరము కట్టబడును. యెరూషలేము మీద శిల్పకారులు నూలు సాగలాగుదురు, ఇది సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. నీవు ఇంకను ప్రకటన చేసినదేమనగా, ఇక నా పట్టణమును భాగ్యముతోనూ మరి ఎక్కువగా నింపబడును. ఇకను యెహోవా సీయోనును ఓదార్చును. యెరూషలేమును ఆయన ఇకను కోరుకుంటున్నాడు. నిన్ను హత్తుకోవటానికి నీ మీద ఒక ఆయన కోరిక మన మీద ఉంది. మిమ్మల్ని విడిచిపెట్టను, విడువను, ఎడబాయను, మిమ్మల్ని నడిపిస్తాను, పోషిస్తాను అని. కాబట్టి ఆయన కోరిక మన పట్ల మనం బాగుండాలని మనం ఏం చేయాలి? ఆ కోరికను గుర్తెరిగి మనము క్రీస్తుకు దాసులం అవ్వాలి. క్రీస్తు మాట వినాలి, యేసుప్రభు మాట వినాలి, ఆయనకు లోబడాలి, భయభక్తులతో జీవించాలి. అప్పుడు దేవుని రాజ్యానికి హక్కుదారులు అవుతాం. ఓకేనా? ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఇత్తబడిన వాక్యం అందరికీ ఆశీర్వాదకరంగా మలిచి మహిమ పొందమని, దినదీవెన దినరక్షణ దయచేయమని మన పాస్టర్ని చేర్చుకోమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.